Hello everyone, welcome to Shopping Things channel. ఈరోజు బ్యూటిఫుల్ శారీస్ అండి, బడ్జెట్ శారీస్ చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ వెరైటీస్ అనమాట. చాలా వరకు ఫ్యాన్సీ బనారసీలో బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. R K Collections నుంచి చూపిస్తున్నాను. అండ్ హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందండి. ఫ్యాన్సీ వెరైటీస్లో అయితే చాలా మంచి వెరైటీస్ ఉన్నాయన్నమాట. అందులో కూడా మంచి కలర్స్, స్పెషల్ షేడ్స్ అని చెప్పొచ్చు. పర్పుల్, లావెండర్ ప్రెజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో అటువంటి షేడ్స్ అయితే ఉన్నాయన్నమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. గ్యాప్ బార్డర్లో కూడా మంచి రీజనబుల్ కాస్ట్కి చాలా న్యూ కలెక్షన్ వచ్చిందనమాట. కొత్త డిజిటల్ ప్రింట్స్తోని డిజైన్స్ వచ్చాయి. అండ్ ఆల్సో బనారసీ కలెక్షన్ అయితే ఉంది. మీరు చూడొచ్చు, స్టోర్లో అయితే హ్యూజ్ స్టాక్ ఉందన్నమాట. ఇవన్నీ Banaras saris around twelve hundred to three thousand range వరకు ఉన్నాయి. ఇవన్నీ ఫ్యాన్సీ వెరైటీసే. ఈరోజు చూపించేటిదంతా ఫ్యాన్సీ వెరైటీసే. కానీ చాలా రష్ కూడా ఉండే అన్నమాట స్టోర్లో ఈవినింగ్ టైం అసలు. కానీ చాలా కలెక్షన్ కూడా బాగుంది. ఇవంతా ఈరోజు నేను చూపించేది ఇదంతా కొత్తపేట బ్రాంచ్ అనమాట. ఇది first floor, sorry ground floor అండి. ఎంట్రన్స్ అవగానే ఇదంతా ఉంటుంది అనమాట. అన్ని వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. ఏంటంటే లో ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ అన్ని వెరైటీస్ ఉంటాయి. అండ్ ఆల్సో మంగళగిరి పట్టు, కొల్లం పట్టు అండ్ బనారస్ శారీస్ టోటల్గా ఉంటాయి అన్నమాట. ఈరోజు ఇక్కడే వీడియో చేసి ఉండే చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. అంటే అన్ని వెరైటీస్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం మనకు పట్టు శారీస్ దొరుకుతాయి అన్నమాట. ప్యూర్ పట్టు శారీస్, బ్రైడల్స్. ప్రీవియస్ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే R K Collections videos చూడండి. పట్టు శారీస్ ఫస్ట్ ఫ్లోర్ కలెక్షన్స్ అప్పుడు చూపించాను. ఈ రోజు మాత్రం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బ్యూటిఫుల్ శారీస్. అండ్ సెకండ్ ఫ్లోర్లో అయితే డైలీ వేర్ శారీస్ ఉంటాయి అన్నమాట. లైక్ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి మ్యాక్సిమం ట్వెల్వ్ హండ్రెడ్ వరకు డైలీ వేర్ శారీస్, అంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయడానికి అటువంటి శారీస్ ఉంటాయి. ఈరోజు చూపించేటివి మాత్రం అన్నీ కొంచెం మెషిన్ వాష్ కన్ అవాయిడ్ చేయాలి, హ్యాండ్ వాష్ అయితేనే సేఫ్ ఉంటాయి అన్నమాట. డ్రై క్లీన్ కూడా చేసుకోవచ్చు. కానీ చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అన్నమాట. అన్నీ కూడా లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇదైతే సెల్ఫ్ అన్నమాట, మొత్తం ఒకటే కలర్ ఉంది. బార్డర్ అయితే ఇలా వచ్చింది అనమాట. అంటే బార్డర్ ఏం లేదు, కాకపోతే ఒక ట్రీ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ వచ్చింది. కొత్తగా అనిపించింది డిజైన్ మాత్రము. అంటే రెగ్యులర్గా కాంట్రాస్ట్ బార్డర్స్ కాకుండా ఇది సిల్వర్ కలర్, చాలా బాగుంది శారీ మాత్రము. అండ్ మనము ఏంటంటే దీనికి కాంట్రాస్ట్లో కూడా మనము వేర్ చేయొచ్చు. అండ్ సిల్వర్లో కూడా బ్లౌజ్ ఇన్ కేస్ ఉంటే మనం అట్లా కూడా మిక్స్ అండ్ మ్యాచ్ అయితే చేసుకోవచ్చు అనమాట. కానీ కాంట్రాస్ట్లో కూడా చాలా డిఫరెంట్ బ్లౌజెస్ మీదకి మనం పేరప్ అయితే చేసుకోవచ్చు, because single sari colour కాబట్టి. అండ్ ఇది బ్రౌన్ కలర్ కూడా సమ్ థర్టీన్ హండ్రెడ్ చేంజ్కి ఉందన్నమాట శారీ. చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మన బడ్జెట్ ప్రకారము చాలా మంచి వెరైటీస్ దొరుకుతాయి. ఇది టూ థౌజండ్ నైంటీ రూపీస్కి అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఈ బ్లూ కలర్ శారీ చాలా బాగుంది, కొత్త డిజైన్, ఇది లేటెస్ట్ అన్నమాట. అంటే బేసిక్గా చాలా వరకు ఏంటంటే లైక్ బార్డర్ కాంట్రాస్ట్లో చాలా శారీస్ అయితే వచ్చాయి. ఇప్పుడు మాత్రము కొన్ని సెల్ఫ్ రన్నింగ్లో ఉంది.
అండ్ ఇదేమో హాఫ్ పట్టు శారీ, మీ అందరికీ తెలుసు. కలర్ కాంబినేషన్ బాగుంది. టోటల్గా టిష్యూ బేస్తో ఉందన్నమాట. బిగ్ బార్డర్ ఉంది. లెహెంగాస్కి కూడా బాగుంటుంది కన్వర్ట్ చేసుకుంటే. లో కాస్ట్లో అయితే అవైలబుల్ ఉంది. ఇది కూడా సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్కే ఉందన్నమాట. బేసిక్గా మీరు చూసి ఉండొచ్చు, అదర్ స్టోర్స్లో సమ్ టూ ఫైవ్ అబవే ఉన్నాయి ఇటువంటి శారీస్, కానీ ఇక్కడ మాత్రం సెవెంటీన్ సిక్స్టీకి ఉంది. జస్ట్ చూపిస్తున్నాను. అండ్ రెడ్ కలర్ కూడా చాలా బాగుంది, బ్రైట్ ఉందన్నమాట, బ్రైట్ రెడ్. అండ్ ఈ బ్లూ అయితే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. అన్నీ ఇట్లా డాట్ డిజైన్ ఉంది, ఆల్ ఓవర్ ఉందన్నమాట. సింగిల్ ఒకటే, అంటే టోటల్గా ఒకటే కాన్సెప్ట్ అన్నమాట. ఓన్లీ అట్లా డాట్స్ ఉన్నాయి, బార్డర్ అట్లా ఏం లేదు, సింగిల్ మొత్తము డాట్ ప్యాటర్న్ ఉంది. థర్టీన్ హండ్రెడ్ చేంజ్కి ఉంది. దీన్ని కూడా మనము కాంట్రాస్ట్ బ్లౌజ్తోని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ కొన్ని డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్, అంటే పర్టికులర్గా ఇందులో ఉన్న బ్లౌజ్ వేయడమే కాకుండా అదర్ బ్లౌజెస్తో కూడా మ్యాచ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇది కూడా బాగుంది శారీ. కొంచెం అందరికీ కోటా ఫ్యాబ్రిక్ ఐడియా ఉంటుంది కదా, సో కలనీత ఉందన్నమాట. ఇందులో పింక్ అండ్ బ్లూ జరీ కలనేతతో ఉంది. అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, కానీ బనారస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. మంచి శారీస్, చాలా చాలా సూపర్ శారీస్ అయితే ఉన్నాయి స్టోర్లో మాత్రం. అండ్ ఇది అందరికీ తెలుసు కదా, ఉప్పాడ పట్టు అట్లా ఉందన్నమాట. ఇది ఫ్యాబ్రిక్ మాత్రము చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్. కలర్స్ కూడా నేను జస్ట్ వన్ ఆర్ టూ చూపిస్తున్నాను, కానీ స్టోర్లో మాత్రము నిజంగా కౌంట్లెస్ అండి. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ప్లస్సే ఉన్నాయన్నమాట. అన్నీ చూపించడం పాసిబుల్ అవ్వదు, జస్ట్ అక్కడ ఉన్న మోడల్స్ కొన్ని కవర్ చేశాను. ఇన్ కేస్ కలర్స్ ఉంటే అవి చూపించడానికి ట్రై చేశాను అనమాట. Because rush కూడా ఫుల్ ఉండే. ఇవన్నీ కస్టమర్స్ చూస్తున్న శారీస్ అనమాట. నేను వెళ్ళినప్పుడు అంతా ఇవన్నీ కస్టమర్స్ కోసము వాళ్ళు చూపిస్తున్న శారీస్. సో మీకోసం నేను కూడా కొన్ని అయితే క్యాప్చర్ చేశాను. అండ్ ఇది కూడా కొంచెం కొత్తగా కనిపించింది శారీ. ఎలా ఉందంటే టోటల్గా క్రష్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది, డిఫరెంట్ ఉంది, అంటే రొటీన్గా లేదన్నమాట. లైక్ అదర్ ఫ్యాబ్రిక్స్ లాగా లేదు, కొంచెం డిఫరెంట్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా కొత్తగా అనిపించింది. ప్యారెట్ గ్రీన్ వచ్చిందన్నమాట బార్డర్. సెవెంటీన్ హండ్రెడ్ టెన్ రూపీస్కి మంచిగా ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే అయితే చాలా మంచి లుక్ వస్తుంది. కొత్తగా ఉందన్నమాట శారీ మాత్రం, క్రష్ ఉంది, అంటే సటిల్గా కొంచెం లైట్ షేడ్ అన్నమాట. అంటే పేస్టిల్స్లో కొంచెం ఇంకా లైట్ షేడ్. ఇప్పుడు మ్యాక్సిమం ఈరోజు చూపించేటివన్నీ డార్క్ షేడ్సే ఉన్నాయి శారీస్, అది పేస్టల్లో కొంచెం లైట్ షేడ్ అనమాట. అండ్ ఇంతకుముందు అయితే ఇది చూపించాను కదా, ఎల్లో కలర్ శారీ, చాలా బాగుందన్నమాట. మంచిగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చాలా చాలా soft. First time sari drape చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా ఫోల్డ్ చేసేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. కంఫర్టబుల్ ఉంది ఫోర్టీన్ ఎయిటీ రూపీస్కి. అండ్ ఇందాక మీకు ఒకటి ఉప్పాడ పట్టులాగా ఒక ఫ్యాబ్రిక్ చూపించాను చూడండి, సో అందులో ఇది ఇంకొకటి అనమాట శారీ.
కాపర్ ఫినిషింగ్ వచ్చింది. కానీ ఓపెన్ చేస్తే అయితే చాలా గ్రాండ్ ఉంది శారీ మాత్రము, చాలా చాలా గ్రాండ్ ఉంది. అండ్ బార్డర్ ఏంటంటే అటు సైడ్ కొంచెం చిన్న కడ్డీ బార్డర్, మంగళగిరి శారీస్కి వస్తాయి చూడండి, సో అటువంటి చిన్న కడ్డీ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇవన్నీ కలెక్షన్స్ అన్నీ కస్టమర్స్ చూస్తున్నారు అనమాట. వైడ్ వెరైటీస్ ఉన్నాయి, వైడ్ షేడ్స్. అండ్ ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న లావెండర్ కలర్ కూడా చాలా శారీస్లో ఉన్నాయన్నమాట. అంటే మంచిగా ఏంటంటే అన్ని ప్రైస్ రేంజెస్లో మనకు లావెండర్ కలర్ కూడా అవైలబుల్ ఉంది స్టోర్లో. ఇది సెవెంటీన్ హండ్రెడ్ టెన్ రూపీస్కి ఉందన్నమాట. బనారస్ శారీ మంచిగా లైన్ ప్యాటర్న్ వచ్చింది, మిడిల్లో గోల్డ్ అండ్ సిల్వర్ షేడ్తో ఒక లీఫ్ వచ్చింది అనమాట. బార్డర్ అయితే చాలా పెద్దగా ఉంది, టూ డిజైన్స్ ఆఫ్ బార్డర్స్ వచ్చాయి అందులో. సూపర్ వెరైటీస్ అయితే ఉన్నాయండి స్టోర్లో మాత్రము, చాలా బాగున్నాయి. అండ్ ఇది కూడా కొంచెము లైక్ కాలేజ్ వేర్, అంటే ఫేర్వెల్ పార్టీస్కి, ఫ్రెషర్స్ పార్టీస్కి, టీనేజర్స్ వేసుకోవడానికి కూడా బాగుంటుంది. దీన్ని కూడా కాంట్రాస్ట్లో కూడా మనం బ్లౌజ్ వేర్ చేయొచ్చు. Sixteen hundred ten rupees. ఈరోజు చూపించిన సారీస్ అన్నీ maximum two five below, above fifteen hundred two five below అన్నమాట. ఇవన్నీ నేను మీకు ఇవి కనిపించే సారీస్ అన్నీ సేమ్ అవే ప్రైస్ రేంజెస్లో ఉన్నాయన్నమాట. కానీ మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఇది కూడా ఒకటి బనారస్ పేస్టల్ షేడ్లో ఉందన్నమాట. చాలా బాగుంది అసలు శారీ. అంటే ఎవరికన్నా లైట్ కలర్స్ నచ్చితే మాత్రం వాళ్ళు పిక్ చేసుకోవచ్చు అన్నమాట. మంచి మిడిల్లో కొంచెం మల్టీ కలర్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్స్కి మాత్రం మల్టీ కలర్ ఆరెంజ్ కలర్ అలా డిజైన్ అయితే వచ్చింది. క్రాస్ ప్యాటర్న్ ఉంది అండ్ చిన్న బనారస్ బార్డర్ అయితే ఉంది. అండ్ ప్రైస్ అయితే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ రూపీస్కి అవైలబుల్ ఉంది. అండ్ ఇటువంటి శారీస్ కూడా ఉన్నాయండి. ఇదైతే చాలా బాగుంది శారీ, అసలు నాకు చూడగానే చాలా నచ్చింది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో, లైట్ షేడ్స్ డార్క్ షేడ్స్ ఉన్నాయన్నమాట. అండ్ అందులో అయితే ఈ కలరే చాలా మంచిగా కొత్తగా ఉందన్నమాట. అండ్ ఇందులో మీరు డిజైన్ అబ్జర్వ్ చేస్తే మిడిల్లో ఎలిఫెంట్స్ వచ్చాయి చూడండి, ఎంత ప్రిటీ ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి అన్నమాట. ఎలిఫెంట్ క్యామిల్ ప్రింట్ వచ్చింది, అసలు కొత్తగా అనిపించింది నాకైతే చూసినప్పుడు. శారీ దగ్గర నుంచి అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉండే. అండ్ ఇందులో ఏంటంటే క్యామెల్స్ కాదు ఎలిఫెంట్సే వచ్చాయి. కాకపోతే అందులో డిజైన్స్ డిఫరెంట్ ఉన్నాయి. ఇప్పుడు క్యామెల్ సారీ ఎలిఫెంట్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఏంటంటే కొన్ని ఫ్లోరల్స్ వచ్చాయి. సో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ అందులోనే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. అండ్ ఇది ఇంకొక శారీ ఆల్ ఓవర్ వచ్చింది అన్నమాట, సిల్వర్ చాలా బాగుంది. అంటే బార్డర్లెస్ శారీస్ అని చెప్పొచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజ్, దీని బ్లౌజ్ అయితే చాలా హైలైట్ ఉంది అసలు, కట్టుకుంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అంటే కొత్తగా ఉందన్నమాట శారీ డిజైన్ ప్యాటర్న్ చాలా కొత్తగా ఉంది. ప్రెజెంట్ మంచిగా ఎవరికైనా సెట్ అయిపోతుంది అన్నమాట. అంటే ఎవరైనా బార్డర్లెస్ శారీస్ ప్రిఫర్ చేస్తే లో కాస్ట్ ఫ్యాన్సీలో మాత్రము చాలా మంచి కాస్ట్కి అయితే ఇవైతే అవైలబుల్ ఉన్నాయి. నాకు పర్సనల్గా ఈ టూ శారీస్ చాలా నచ్చినాయి.
సూపర్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ టేబుల్ మీద చూస్తుండొచ్చు శారీస్, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. ప్రతి శారీలో ప్రతి కలర్ ఉందని చెప్పొచ్చు. ప్రతి డిజైన్లో ప్రతి colour, green, red, pink, yellow ప్రతి ఒక్క శారీలో ఉన్నాయండి కలర్స్ అయితే స్టోర్లో అయితే. అందులో అయితే అసలు రిగ్రెట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఏ శారీ ఏ డిజైన్ నచ్చితే అందులో ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి. Minimum six colours, maximum ten colours అని చెప్పొచ్చు. నిజంగా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ శారీ చూసారా ఇప్పుడు బ్లూ కలర్ది, ఇందులో అయితే లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ అసలు ఆల్మోస్ట్ ఒక థర్టీ కలర్స్ ఉన్నాయని చెప్పొచ్చు. అంత బాగున్నాయి. డిజైన్స్ వేరే ఉన్నాయన్నమాట. మిడిల్లో మీకు క్రీపర్ డిజైన్ చూసారు కదా, అవి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అన్ని షేడ్స్లో అన్ని మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది ఆ శారీ. అండ్ ఇది కూడా ఒకటి మంచిగా అనిపించింది, నీట్గా ఉందన్నమాట. కాలేజ్ పర్పస్కి, అఫీషియల్ మీటింగ్స్కి కూడా చాలా డీసెంట్గా కనిపిస్తుంది. లైట్ వెయిట్ ఉంది శారీ మాత్రము. బనారస్ వచ్చిందనమాట. కొంచెము ఏంటంటే లై ఇది కొంచెం గ్రీనిష్లో ఇంకొంచెం అంటే నెమలి గ్రీన్ ఉంటుంది కదా, సో అలా బ్లౌజ్ అయితే వచ్చింది. అట్లా కాకుండా మనం red colour blouse or else pink colour blouse అలా కూడా పేరప్ చేయొచ్చు. అంటే ఇందులో ఉన్న హ్యాండ్స్ని మనము ఇంకొక శారీ సారీ ఇంకొక బ్లౌజ్ పర్చేస్ చేసి దానికి మనము మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలరు, చాలా బాగుంది అసలు శారీ, బ్యూటిఫుల్ ఉంది. అన్నీ maximum two thousand nineteen hundred eighteen hundred ఈరోజు చూపించిన శారీస్ అన్నీ అలాగే ఉన్నాయి. కొంచెం వర్క్ ఎక్కువ ఉంటే మాత్రము two thousand two hundred two thousand four hundred అలా ఉంది. సో పాసిబుల్ ఉన్నంత వరకు ప్రైస్ ట్యాగ్స్ అయితే చూపించాను నేను. నాకు నచ్చిన శారీస్ అన్నీ అయితే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండ్ కొత్తపేట బ్రాంచ్ స్టోర్లో ఉన్నాయన్నమాట ఈ శారీస్ అన్నీ. అండ్ కాంట్రాస్ట్లో ఇది మంచిగా ఉందన్నమాట. ఇది కూడా డార్క్ వచ్చిందనమాట కాంట్రాస్ట్, అండ్ మిడిల్లో light shade of blue, border ఏమో టూ థౌజండ్ ట్వంటీ రూపీస్. మంచి ప్రింట్ అనమాట. ట్రీ ప్యాటర్న్ ఉంది, ఎలిఫెంట్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇందులో కూడా బ్లూ కలర్ వచ్చిందండి శారీ, కొంచెం డార్క్ బ్లూ ఉందన్నమాట, నేవీ బ్లూ షేడ్. శారీస్ అయితే వావ్ అని చెప్పొచ్చు. ఫ్యాన్సీ వెరైటీస్ చాలా చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉంది స్టోర్లో మాత్రము. అన్ని కాస్ట్లో ఉన్నాయి, లో రేంజ్లో ఉన్నాయి, హై రేంజ్లో ఉన్నాయి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే మాత్రం తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇట్లా new varieties, new saris, new models అన్ని స్టోర్స్ నుంచి, హోల్సేల్ స్టోర్స్ నుంచి, షాపింగ్ మాల్స్ నుంచి రెగ్యులర్గా మన ఛానల్లో పెడుతూనే ఉంటాను అన్నమాట. కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు వీడియోస్ వస్తూ ఉంటాయి. సో అటువంటివి ఏవి మిస్ అవ్వద్దు. మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ మీకు ఐడియా ఉండాలంటే మాత్రం తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే R K Collections హైదరాబాద్లో మనకు ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి మెయిన్ బ్రాంచ్ కూకట్పల్లిలో ఉంది కేపీహెచ్పిలో, ఇంకొకటి చందానగర్, థర్డ్ బ్రాంచ్ దిల్సుఖ్ నగర్, ఇది కొత్తపేట బ్రాంచ్ అన్నమాట. నేను ఈరోజు కలెక్షన్ చూపించింది కొత్తపేట బ్రాంచ్ గ్రౌండ్ ఫ్లోర్లో అన్ని ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటాయి. సో అక్కడ నేను కలెక్షన్ చూపించాను. ఇవి టూ శారీస్ సేమ్ అన్నమాట, కలర్స్ ఉన్నాయి. ఇందులో రెడ్ ఉంది, పింక్ ఉంది, ఎల్లో ఉంది. బేసిక్గా బేసిక్ కలర్స్ ఏవైతే ఉంటాయో అన్నీ ఉన్నాయి. అంటే ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలర్స్ అయితే ప్రతిదీ ప్రతి శారీలో ఉందని చెప్పచ్చు. సో మన బడ్జెట్కి మనకి ఏ కలర్ కావాలో అలా కూడా పిక్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగున్నాయి కలర్స్ అండ్ శారీస్ మాత్రము బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఇదైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలర్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది అసలు. చాలామంది ఈ లావెండర్ కలర్ ఏంటంటే ఎగబడి కొనుక్కుంటున్నారని చెప్పాలి ఆ స్టోర్లో. మీరు చూస్తే కూడా చూపించిన శారీస్లో అన్ని షేడ్స్ ఆఫ్ లావెండరే, డార్క్ లైట్ మొత్తం అలాగే ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం తక్కువ కాస్ట్లో కూడా లావెండర్ కనిపిస్తే పిక్ చేసేసుకుంటున్నారు. అక్కడ కస్టమర్స్ అడగడమే లావెండర్ అని అడుగుతున్నారు. అక్కడ షెల్ఫ్లో నుంచి వాళ్ళు ఇదే కలర్ తీపిస్తున్నారు అనమాట. అండ్ ఆ కలర్ ఇంకొకటి ఇక్కడ కింద పర్పుల్ కనిపిస్తుంది చూడండి. ఈ టూ కలర్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ప్రెజెంట్ మార్కెట్లో మాత్రం చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్స్. సో మీరు ఈ శారీస్ R K Collections వాళ్ళది యూట్యూబ్ ఛానల్ ఉంటుంది అండ్ ఆల్సో వెబ్సైట్ ఉంటుంది W W dot R K collections dot in అని. అందులో నుంచి అయినా మీరు బుక్ చేసుకోవచ్చు. లేకుంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతే అందులో డైలీ వాళ్ళు న్యూ వెరైటీస్ పెడుతూనే ఉంటారు, అక్కడ నుంచి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you all for watching అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్.